కార్తీక అమావాస్య ఇది చాలా ప్రత్యేకమైనటువంటిది. వీక్షించేటువంటి pooja tv ప్రేక్షకులు కూడా ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీతో పంచుకుందామని. ఎందుకంటే ఇది విన్న తర్వాత నిజమా, ఇలాగే జరిగిందా అని మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఆలస్యం చేయకుండా చెప్పేస్తానండి. అందరికీ తెలిసిందే గీతా జయంతి అంటే భగవంతుడైనటువంటి కృష్ణుడు అర్జునుడికి ఉపదేశం చేసినటువంటి భగవద్గీత అందరూ అనుకునేటువంటిది మార్గశిర శుద్ధ ఏకాదశి. కానీ మార్గశిర శుద్ధ ఏకాదశి గీతా జయంతి కాదు. దీనికి ప్రమాణం కూడా తెలియజేస్తాను. వ్యాస భారత ప్రకారము కార్తీక అమావాస్య రోజునే శ్రీకృష్ణుల వారు అర్జునునికి గీతోపదేశం చేసి ఆ రోజునే యుద్ధం ప్రారంభం జరిగింది. కాబట్టి ఎలా ఎలా చెప్పగలుగుతున్నారండి మీరు? అందరూ